Nandamuri Balakrishna, super star Mahesh Babu Tollywood star హీరోలుగా వెలుగొందుతోన్న ఈ ఇద్దరి గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. అయితే ఒక Tollywood స్టార్ హీరోయిన్ ఈ స్టార్ హీరోలిద్దరితోనూ కలిసి నటించింది. కానీ ఎవరూ ఊహించని పాత్రల్లో. సినిమా ఇండస్ట్రీలోని కొన్ని కాంబినేషన్లు చిత్ర విచిత్రంగా ఉంటాయి. ఒక సినిమాలో హీరోయిన్గా నటించిన బ్యూటీ మరో సినిమాలో అదే హీరోకు వేరే పాత్రలో కనిపిస్తుంది. ఈ Tollywood అందాల తార కూడా సరిగ్గా ఇదే కోవకు చెందుతుంది. తన అందం, అభినయంతో తెలుగుతో పాటు తమిళ భాషల్లోనూ ఓ వెలుగు వెలిగింది స్టార్ హీరోయిన్. Tollywood, కోలీవుడ్లోని స్టార్ హీరోలందరితోనూ సినిమాలు చేసి సూపర్ హిట్స్ కొట్టింది. తెలుగులో అయితే మెగాస్టార్ Chiranjeevi, నందమూరి Balakrishna, వెంకటేష్, నాగార్జున, మహేష్ బాబు, శ్రీకాంత్ ఇలా ఎందరో స్టార్ హీరోలతోనూ జత కట్టింది. ముఖ్యంగా Balakrishna తో ఈ అమ్మడు కలిసి నటించిన సినిమాలు ఇండస్ట్రీ హిట్స్గా నిలిచాయి. అయితే పలు సినిమాల్లో బాలయ్య సరసన హీరోయిన్గా నటించిన ఈ అందాల తార ఒక మూవీలో మాత్రం బామ్మగా నటించింది. కట్ చేస్తే ఈ స్టార్ హీరోయిన్ ఒక సినిమాలో మహేష్ బాబుకు ప్రియురాలిగా, భార్యగా నటించింది. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరా అనుకుంటున్నారా? ఆమె మరెవరో కాదు, ఒకప్పుడు తన అందంతో కుర్రకారును ఉక్కిరిబిక్కిరి చేసిన Simran. Tollywood లో బాలయ్య, Simran లది హిట్ జోడీ. వీరి కాంబినేషన్లో సమరసింహారెడ్డి, నరసింహ నాయుడు, గొప్పింటి అల్లుడు, సీమసింహం, ఒక్క మగాడు సినిమాలు వచ్చాయి. వీటిలో రెండు సినిమాలు ఇండస్ట్రీ హిట్స్గా నిలిచాయి. అయితే దాదాపు అన్ని సినిమాల్లోనూ బాలయ్య సరసన హీరోయిన్గా నటించిన Simran ఒక్క మగాడు సినిమాలో అదే బాలయ్యకు నానమ్మగా నటించింది. అయితే ఈ ప్రయోగం ఫెయిల్ అయింది. సినిమా డిజాస్టర్గా నిలిచింది. A post shared by Simran Rishi Bagga at Simran Rishi Bagga. ఇక మహేష్ బాబు నటించిన యువరాజు సినిమాలో Simran హీరోయిన్గా నటించింది. ఇందులో ఆమె మహేష్ ప్రియురాలిగా, భార్యగా అద్భుతంగా నటించింది. వైవిఎస్ చౌదరి తెరకెక్కించిన ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. ఇదే సినిమాలో సాక్షి శివానంద్ మరో హీరోయిన్గా నటించింది. ఇటీవలే సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసింది Simran. ఆమె లేటెస్ట్గా నటించిన tourist family cinema blockbuster హిట్గా నిలిచింది. A post shared by Simran Rishi Bagga at Simran Rishi Bagga. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.